Welcome to agriculture motor mechanic. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఉపయోగపడే రైతుల కోసం ఒక వీడియో తీయడం అయితే జరిగింది. ఇక్కడ మేమైతే 300 ఫీట్ల నుంచి అయితే ఒక మోటార్ అయితే తీస్తున్నాము. ఆ యొక్క మోటార్ ప్రాబ్లం ఏంటిదో ప్రతి ఒక్కటి పూర్తిగా ఈ వీడియోలో చెప్తా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కంపెనీ పేరేంటిది, ఆ మోటార్ ఎన్ని స్టేజీలు, పంప్ ఎంత, HP ఎంత, ప్రతి ఒక్కటి, కాలిపోవడం గల కారణం ఏంటిది, అది కేబుల్ వైర్ బర్న్ అయ్యి షార్ట్ రావడం గల ప్రాబ్లం ఏంటిదో ప్రతి ఒక్కటి చూపిస్తా. పూర్తిగా వీడియో మాత్రం చూడండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 16.
కాలిపోతే చేయాల్సింది ఏంటిదంటే ఫస్ట్ సర్వీస్ వైర్ స్తంభం నుంచి వచ్చేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఆ తర్వాత సాటర్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఈ రెండు కరెక్ట్గా ఉంటే మోటార్ అనేది రూటర్ అవన్నీ కొత్త మోటార్ అయితే ఏమీ కాదు. కానీ 20 సంవత్సరాల కింద, 30 సంవత్సరాల కింద తెచ్చిన మోటార్ అయితే అది వైండింగ్ చేయించినా కానీ నిలబడదు. ఎందుకంటే అందులో రూటర్ అనేది అరిగిపోతుంది. దాని ప్రాబ్లం వల్ల వైండింగ్ అయితే ఊక కాలిపోవటం అయితే జరుగుతుంది. అది ఎప్పుడైతే లోడ్ పడుతుందో అప్పుడైతే పూర్తిగా కాలిపోతుంది. మోటార్ కంపెనీ పేరు అయితే నేను చెప్పటం లేదు, కానీ మోటార్ HP ఎంతనో చెప్తా చూడండి. 7.5 HP motor ఇది. పంప్ వచ్చేసి 12 స్టేజ్. ఈ కంపెనీ అనేది దాదాపు కాలిపోదు, కానీ ఇది కాలిపోవటం అయితే జరిగింది. కారణం ఏంటిదంటే కరెంట్ అనేది రెండు ఫేస్ టు ఫేస్ అయ్యి స్తంభం మీద వైర్లు ఇక్కడ మోటార్ మీద ఎఫెక్ట్ అయితే చూపించింది. లోపల కేబుల్ వైర్కి కొద్దిగంత హోల్ పడ్డా కానీ అదనేది ఫేస్ టు ఫేస్ అయ్యి హీట్ అయ్యి బర్న్ అయ్యి కట్ కావటం అయితే జరిగింది. ఇది మెయిన్గా కారణం, కాలిపోవడం గల కారణం ఏంటిదంటే కరెంటే ఫ్రెండ్స్. కరెంట్ వల్ల ఇది అయితే కాలిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా స్తంభం నుంచి వచ్చే సర్వీస్ వైర్ అనేది కరెక్ట్గా లేకుంటే ఈ విధంగానే జరుగుతుంది. మీరైతే సర్వీస్ వైర్ అయితే కరెక్ట్గా వేసుకోండి. చూడండి, కేబుల్ వైర్ అయితే ఏ విధంగా కట్ అయిందో, పూర్తిగా పంపు కానించి మోటార్లోకి అయితే కట్ అయిపోయింది. చూడండి, జాలి కూడా తీసినాక పూర్తిగా చూపిస్తా. చూడండి, మొత్తం కేబుల్ వైర్ అనేది మోటార్లోకే కాలిపోయింది. మొత్తం అనేది వైండింగ్ కూడా బర్న్ అయ్యి షార్ట్ సర్క్యూట్ అయితే అయింది. షార్ట్ వీడియో ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి.